ఇంటింటా వినిపించే శ్రీవారి సుప్రభాతం మొదలు భజగోవిందం దాకా, విష్ణు సహస్రనామం మొదలు కనకధారాస్తవం దాకా మరే కీర్తనలైనా ఆ గంధర్వ గాయని గాత్రంలో వింటూ ఉంటే అదొక మధురమైన ఆధ్యాత్మిక భావన. భారతీయ సంగీతాన్ని విశ్వవ్యాప్తం చేసి ఇంటింటా పరిచయమైన సంగీత విదుషీమణి ms subbulakshmi. పట్టుచీర, నుదుటిమీద కుంకుమబొట్టు, తలలో మల్లెపూలు, ఎవరూ మరువలేని స్ఫురద్రూపం ఆమె సొంతం. 7 దశాబ్దాల కాలంలో తన్మయత్వంలో ఓలలాడించిన సంగీత సామ్రాజ్ఞి ఎంఎస్. గొంతులోనే వీణ ఉన్నదా అనిపించేంత గాత్రాన్ని సొంతం చేసుకున్న స్వరలక్ష్మి సుబ్బలక్ష్మి. నాట్యం, సంగీతం ద్వారా దేవుడిని అర్చించే దేవదాసి కుటుంబంలో 1916 సెప్టెంబర్ 16న పుట్టిన ఎంఎస్ పూర్తి పేరు మధురై షణ్ముఖవడువు సుబ్బులక్ష్మి. పేరులో ఊరి పేరు, తండ్రి పేరు పెట్టుకునే సాధారణ తమిళనాడు సంప్రదాయానికి భిన్నంగా ఎంఎస్ పేరులో ఊరి పేరు, తరువాత తండ్రికి బదులు దేవదాసి సంప్రదాయం ప్రకారం తల్లి షణ్ముఖవడువు పేరు ఉంది. సుబ్బలక్ష్మికి తండ్రి సుబ్రహ్మణ్యం అయ్యర్. 10 ఏళ్ల నుంచే తల్లి షణ్ముఖవడువు దగ్గర సంగీతం నేర్చుకుని పాడటం మొదలుపెట్టారు. సెమ్మంగుడి శ్రీనివాసయ్యర్ లాంటి దిగ్గజ సంగీతజ్ఞుల శిష్యరకం చేసి 12వ ఏట అరంగేట్రం చేసినప్పుడు కర్ణాటక సంగీత జగత్తులో ఒక ఉజ్వల తార వెలిసిందని అందరూ మెచ్చుకోవటం మొదలైంది. అలా ఎదిగిన సుబ్బలక్ష్మిని దేవదాసి సాంప్రదాయం ప్రకారం ఒక చెట్టియార్ ప్రాపకానికి అప్పగిద్దామని తల్లి ప్రయత్నించింది. ఇది గమనించిన ఎంఎస్ పారిపోయి మద్రాసులో సదాశివం అనే జర్నలిస్టు పంచన చేరింది. ఎంఎస్ సంగీత ప్రస్థానం వేగం పుంజుకుని ముందుకు దూసుకుపోతున్నా మద్రాసులోని గానసభల్లో పాడి మెప్పించేదాకా ఆమెను గుర్తించే పరిస్థితి లేదు. కాని గానసభల్లో బ్రాహ్మణ ఆధిపత్యం వేళ్లూనుకుని పోయిన రోజులవి. అలాంటి ఛాందసువాదుల మెప్పు పొందటానికి ఆమె దేవదాసి నేపథ్యం అడ్డుపడుతున్న వేళ సదాశివం ఆమెకు అండగా నిలబడ్డారు. జర్నలిస్టు బ్రాహ్మణుడు కావడంతో అతణ్ణి కాదనలేకపోయారు గానసభల నిర్వాహకులు. ఆ విధంగా సుబ్బులక్ష్మి మద్రాసులో పేరు మోసిన సంగీత గానసభల్లో పాడి అభినందనలందుకున్నారు. అదే సమయంలో అప్పటికే పెళ్లయి ఇద్దరు పిల్లలున్న సదాశివం ఆమెతో ప్రేమలో పడ్డారు. ఆ తరువాత కొంతకాలానికి వాళ్లు పెళ్లి చేసుకున్నారు.
తన చివరి శ్వాస దాకా సంగీతమే ఊపిరిగా బతికారామె. ముఖ్యంగా శాస్త్రీయ సంగీతానికి సుబ్బులక్ష్మి ఎనలేని సేవలు చేశారు. తన గాన ప్రతిభకు ప్రతీకగా భారతదేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నతో కేంద్ర ప్రభుత్వం ఆమెను గౌరవించింది. నాట్యానికి, సంగీతానికి అత్యంత గౌరవం లభించే తమిళనాట కర్ణాటక సంగీతంలో MS Subbulakshmi, DK Pattammal, ML వసంతకుమారిని కలిపి మహిళా సంగీత త్రయంగా చెబుతారు. అయితే సంగీతంతో పాటు వెండితెర మీద సైతం తన ఆధ్యాత్మిక గానామృతానికి స్ఫురద్రూపాన్ని జోడించి మరింత ఆకట్టుకున్న ఘనత ఎంఎస్కు మాత్రమే దక్కింది. సావిత్రి, శకుంతల, మీరా చిత్రాలతో సినీ సంగీతాభిమానులు అపురూపమైన సంగీత సంపదనందించిన ఘనత ఆమెది. ఐక్యరాజ్య సమితిలో ఆమె గానం చేశాక సభ యావత్తూ లేచి నిలబడి 10 నిమిషాల పాటు చప్పట్లు కొట్టటమే ఆమె భారతీయ సంగీతాన్ని విశ్వవీధుల్లో నిలిపాయనటానికి నిదర్శనం. పండిత పామరులను సమానంగా అలరించగలిగిన ఘనత ఆమె సొంతం. రామన్ మెగసెసే అవార్డు మొదలు పద్మభూషణ్, పద్మవిభూషణ్ మీదుగా భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న దాకా ఆమె పురస్కారాల పరంపర సాగింది. 7 దశాబ్దాల పాటు తన అద్భుత గాన కౌశలంతో సాగించిన కర్ణాటక సంగీత స్వరయాత్ర భారతీయ శాస్త్రీయ సంగీత ప్రపంచంలో ఒక సువర్ణాధ్యాయం. సప్తస్వరాలకు అందని 8వ స్వరం 2004లో మోగబోయింది. ఎంఎస్ సుబ్బులక్ష్మికి ఒక ప్రేమ కథ ఉంది. ఆమెతో శకుంతలై సినిమాలో హీరోగా నటించిన గుడలూర్ నారాయణస్వామి బాలసుబ్రహ్మణ్యం అందగాడు, సంగీత పరిజ్ఞానం ఉన్నవాడు. అతనితో ఎంఎస్ ప్రేమలో పడ్డారు. సాన్నిహిత్యం పెరిగినా ఎడబాటు తప్పలేదు. వాళ్ల మధ్య ప్రేమలేఖలు నడిచాయి. కాని సదాశివం ఆమెను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనే పట్టుదలతో ఉండడంతో ఇద్దరినీ విడదీశారు. తనకు మహోన్నత సంగీత జీవితాన్నిచ్చిన వ్యక్తికోసం ఎంఎస్ తన ప్రేమికుణ్ణి వదులుకుంది. సదాశివం ఆమెను పంజరంలో చిలకలా మార్చారనే మాట చాలాకాలం అందరూ చెప్పుకుంటూ వచ్చారు. 1940ల నాటి సుబ్బులక్ష్మి ప్రేమ కథ అప్పటి తరానికి చూచాయిగా మాత్రమే తెలుసు. కాని MS a life in music పేరుతో ఆమె జీవిత చరిత్ర రాసిన పేరుమోసిన జర్నలిస్ట్ టీజేఎస్ జార్జ్ ఆమె అనుమతితో ఈ విషయాలన్నీ బయటపెట్టారు. ఆమె తన వియోగ దుఃఖాన్ని, ప్రణయ వర్ణనను ఏమాత్రం దాచుకోకుండా ఆ లేఖల్లో రాశారు. ఆ పుస్తకం చివర్లో అనుబంధం రూపంలో ఆమె ప్రేమలేఖలు కూడా ప్రచురించారు. చిన్నప్పటి తల్లి వేధింపులు, ప్రియుణ్ణి దూరం చేసిన భర్త సదాశివానికి తాను రెండో భార్య కావటం, అయినా సదాశివం అనుమానపు చూపులలాంటి ఎన్నో బాధాకరమైన అనుభవాలు ఆమె జీవిత చరిత్రలో గుదిగుచ్చి దాచి ఉంచారు జార్జ్. దీపం కింద చీకటిలా ఆమె మధురస్వర సుస్వరాల గాత్రం వెనుక దాగిన మూగవేదన ఆమె జీవిత చరిత్ర వల్లనే ఎక్కువ మందికి తెలిసింది.
భారతీయ సంగీతాన్ని విశ్వవ్యాప్తం చేసిన ఆ విదుషీమణి జీవితాన్ని తెరకెక్కించాలన్న ప్రయత్నాలు సాగుతూనే ఉన్నాయి. మహానటి ద్వారా సావిత్రి పాత్రలో జీవించిన కీర్తి సురేష్ నటిస్తారని ఒకసారి, బాలీవుడ్ నటి విద్యాబాలన్ పోస్టు చేసిన వీడియో ఆధారంగా ఆమె ఆ సినిమాలో నటిస్తారని ఇంకోసారి ప్రచారమైనా అధికారిక ప్రకటన మాత్రం ఇంకా రాలేదు. కానీ బయోపిక్లోనైనా ఆమె జీవితపు వెలుగునీడలు వెలుగుచూస్తాయేమో.